So I would like to tell you short story. నేను మా మమ్మీతో బయటికి వెళ్ళాలి అండ్ సమ్మర్ కదా, సో బయట ఎండలు ఎక్కువగా ఉంటాయని కాస్త పర్ఫ్యూమ్ పెట్టుకుందామని పర్ఫ్యూమ్ బాటిల్ తీసాను. అండ్ అన్ఫార్చునేట్గా అది కింద పడి పగిలిపోయింది. బేసిక్గా చెప్పాలంటే నాది కదా, మా తమ్ముంది. బట్ వాడికి తెలిస్తే ఇప్పుడు నా పీక పట్టుకొని ఎగరేస్తారు నన్ను, అని తెలియదు. బట్ అది బ్రేక్ అయింది అండ్ స్మెల్ మొత్తం ఇల్లంతా స్మెల్ నిండిపోయింది. అండ్ నేను అంతా క్లీన్ చేసేసాను, but the smell was completely spread. It's oh my God. అంటే పర్ఫ్యూమ్ స్మెల్ లైట్గా మనం పర్ఫ్యూమ్ చేసుకుంటేనే it's okay, but it's when it completely overload, we can't take it. So అంతా క్లీన్ చేసి అంతా అయిపోయిన తర్వాత one hour, two hour, three hours, ఒక టూ త్రీ ఫోర్ అవర్స్ తర్వాత స్లోగా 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 స్మెల్ అనేది తగ్గిపోయింది. Completely it's like vanished. And sudden గా then I realized, oh my God, మన లైఫ్లో కూడా అంతే కదా, ఏదైనా వన్స్ ఆల్ బ్రేక్ డౌన్ అయిపోయింది అనుకో, that pain it's long, but once it's gone, it's gone. ఒక్కసారి అది బ్రేక్ డౌన్ అయిపోయి అంతా స్ప్రెడ్ అయిపోయింది అంటే it's nothing, అక్కడ మళ్ళీ ఏముండదు. It's empty, completely empty. And that's what I realized today. Sudden గా I felt some sad పగిలిపోయినందుకు, but I realized that sometimes it's must, we should know something. ఒకటి తెలుసుకోవాలి అంటే ఒకటి పగిలిపోవాలి. ఈరోజు నేను అదే తెలుసుకున్నాను విత్ పర్ఫ్యూమ్ బాటిల్.